హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో మార్నింగ్ చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. నేను చాలా రోజుల తర్వాత ఫుల్ డే వ్లాగ్ అప్లోడ్ చేశాను. అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా. సో ఈరోజు వెదర్ రిపోర్ట్లో వర్షం పడుతుంది అని చెప్పారు, చూడాలి పడుతుందో లేదో. నాకైతే చాలాసేపు అక్కడ చాలా ప్లెజెంట్గా అనిపించింది, మంచి చల్లగా గాలి అదంతా. సరే వర్షం అయితే ఎప్పుడు పడుతుందా అని వెయిటింగ్, ఎందుకంటే మార్చిలోనే ఎండలు బాగున్నాయి కాబట్టి వర్షం పడితే బాగుండు అని ఎలాగో ప్రాణానికి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మ్యాంగోస్ చూపిస్తున్నాయి ఎక్కడైతే, చూసారా ఎంత బాగున్నాయో. సో నాకు కూడా చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది, మంచి ఫీల్ వస్తుంది ఇలా మ్యాంగోస్ చూడగానే. ఊరు పొలాలు ఇవన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి. సో మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇక్కడ కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. సో అనుకున్నట్టుగానే ఆ రోజు వర్షం కూడా పడింది, మామూలు వర్షం కాదు. నైట్ అయ్యేసరికి బాగా పెద్ద వర్షం అయితే పడింది మాకు హైదరాబాద్లో. తెలంగాణలో చాలా ప్లేసెస్లో వర్షం పడిందని చెప్పారు ఆ రోజు. కాకపోతే ఏంటంటే శ్రీకర్ స్కూల్కి వెళ్ళేటప్పటికే ఎండ వచ్చేసింది. నేను అప్పుడైతే అనుకున్నా ఓకే ఇంకా వర్షం పడదనుకుంటా అని చెప్పేసి. ఈరోజైతే మాకు స్కూల్లో చిన్న పని ఉంది, స్కూల్కి కూడా వెళ్ళాలి మేము తను వెళ్ళిన తర్వాత. ఇంకా తననైతే బస్ ఎక్కించడానికి కిందకైతే వచ్చాము. ఆల్రెడీ మీరు రెడీ అయింది అదంతా షార్ట్లో చూసేశారు, ఇంకా అందుకని నేను ఇక్కడ మిమ్మల్ని అది కూడా ల్యాగ్ చేయాలనుకోలేదు. ఇంకా నేను పైకి వచ్చేసి ధనియాలు మెంతులు వాటర్ అయితే కాకపెట్టేసి ఆ వాటర్ తాగుతున్నాను. తర్వాత ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర అయితే దీపం పెట్టేశాను. సో ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. సో నేను పూజ చేసుకునే లోపు మా హస్బెండ్ నిద్ర లేపితే సో ఆయన కూడా ఫ్రెష్ అయిపోయారు. సరే కదా అని స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఈరోజు మేము గురువారం మా పనుండి వెళ్ళాము. బట్ ఏంటంటే మళ్ళీ శుక్రవారం కూడా వెళ్ళాల్సి వచ్చింది. సో అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మళ్ళీ ఎందుకు వెళ్ళాము ఏంటి అని చెప్పేసి. ఇంకా మేము వెళ్ళేసరికి కొంచెం చల్లగానే ఉంది, అంటే వర్షం పడిపోతుందేమో మేము వచ్చేలాగా అన్నట్టు అనిపించింది అనమాట. సరే ఇంకా చల్లగానే ఉంది కదా అని చెప్పి ఇంకా బైక్ మీద అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళ స్కూల్లో ప్రిన్సిపల్ తోటి, మెంటర్ తోటి, ఆ క్లాస్ వన్ మ్యామ్ తోటి, క్లాస్ టూ మ్యామ్ తోటి, ఇప్పుడు వెళ్తున్న క్లాస్లో అందరితో మాట్లాడి ఇంకా మేము అనుకున్న పనంతా చేసేసుకొని ఇంకా మళ్ళీ బ్యాక్ అయితే బయలుదేరిపోయాము. దారిలో ఇలాగా కొబ్బరి మామిడికాయలు కనిపించాయి అనమాట. ఇవి కేజీ టూ థర్టీ అంట. నేనైతే ఒక కేజీ తీసుకొచ్చాను, నాకు బాగా ఇష్టం. కాకపోతే నేను ఎప్పుడు వెళ్ళి నా చేతులతో కొనలేదు, ఎప్పుడు మా నాన్న తేవడమే. నాకు అంత రేటు ఉంటుంది అని కూడా తెలియదు అనమాట ఫస్ట్ టైం చూడటం. సో హైదరాబాద్లో రెగ్యులర్గా నాకు ఎక్కడా కనిపించవు ఇవి. ఇవి అంటే సమ్మర్ అంటే మార్చ్లో ఎండింగ్లో ఏప్రిల్ ఫస్ట్లోనే వస్తాయి. కొన్ని రోజులు అయిన తర్వాత ఈ మ్యాంగోస్ ఉండవు కదా, సో నాకు కనిపించాయని చెప్పి కొనుక్కొచ్చాను. ఒక కేజీ కాయ టూ థర్టీ తీసుకున్నారనమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఏమైందంటే శ్రీకర్కి మాకు థర్టీ మినిట్స్ గ్యాపే ఉంది, హాఫ్ డే కదా తను వచ్చేస్తాడని చెప్పి ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి ఫాస్ట్గా. నేనేమనుకున్నానంటే మహా అయితే లెవెన్కి అట్లా వచ్చేస్తాము, ఆ వంట చేయడానికి టైం ఉంటుంది అని అనుకున్నా. బట్ అక్కడే అందరితో మాట్లాడి రావడం వల్ల లేట్ అయిపోయింది. నాకైతే హెడేక్ కూడా వచ్చేసింది, మార్నింగ్ కాఫీ తాగలేదు. సో ముందు ఇక్కడ కాఫీ కోసం పాలు పెట్టేసుకుని తర్వాత ముందైతే రైస్ పెడుతున్నాను. రైస్ పెట్టేస్తే తను వచ్చేస్తే ఏదో ఒకటి వేసుకుని ముందైతే తనకు తినడానికి ఆప్షన్ ఉంటుంది కదా, పాపం ఆకలితో వస్తారని చెప్పేసి ఇక్కడ రైస్ అయితే పెడుతున్నాను. ఈలోపు నా పాలు కూడా కాగిపోతే కాఫీ కలిపేసుకుందామని చెప్పేసి. తర్వాత చూస్తే దోసకాయలు ఉన్నాయి. మా హస్బెండ్కి దోసకాయ పప్పు అంటే చాలా ఇష్టం, చాలా రోజులు అయింది కదా చేసే అన్నారు. సరే కదా అని చెప్పి ఇక్కడ పప్పు కూడా నానబెడుతున్నాను. కొంచెంసేపు నానితే దోసకాయ ముక్కలు అవి కట్ చేసి వేసేయచ్చు అని చెప్పి. నేను మ్యాక్సిమం పప్పులన్నీ కుక్కర్లోనే చేసేస్తాను, ఫాస్ట్గా అయిపోతుంది, నాకేం పెద్ద డిఫరెన్స్ ఉండదు నార్మల్గా చేసిన దానికి. అంటే గిన్నెలో చేస్తారు కదా విడిగా వెజిటబుల్స్ విడిగా పప్పు, అలాగా నేను ఓన్లీ మామిడికాయ పప్పు మాత్రమే అలా చేస్తాను. రిమైనింగ్ పప్పులన్నీ కుక్కర్లోనే చేసేస్తామన్నమాట. ఇంకా ఇక్కడైతే పప్పు నానబెట్టేసి నా కోసం కాఫీ కూడా కలిపేసుకుంటున్నాను. ఇంతకీ స్కూల్కి ఎందుకు వెళ్ళామని చెప్తా అన్నాను కదా, యాక్చువల్గా మా బాబు సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి హిందీ, థర్డ్ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు. బట్ ఏంటంటే మాకు యూకేజీ దాకా లాంగ్వేజెస్ లేవు బాబుకి, అంటే తెలుగు కానీ హిందీ కానీ ఏమి లేవు. సడన్గా ఫస్ట్ క్లాస్లో ఇంట్రడ్యూస్ చేసేసరికి ఏమంటే హిందీ పికప్ చేయలేకపోయాడనమాట. సో మేమేమనుకున్నామంటే సెకండ్ లాంగ్వేజ్ కింద తెలుగు తీసుకుని థర్డ్ లాంగ్వేజ్ కింద హిందీకి కన్వర్ట్ చేద్దాము అని చెప్పి అడిగాము. అడిగితే వాళ్ళు సరే ఒక లెటర్ ఇవ్వండి అంటే వాట్సాప్ ద్వారా ఒక లెటర్ పంపించాము. తీరా శ్రీకర్ ఏం చెప్తున్నాడంటే ఒక ఫైవ్ మినిట్స్ ఏమో నేను తెలుగులో ఉంటానంటున్నాడు, ఒక ఫైవ్ మినిట్స్ ఏమో లేదు లేదు నేను ఇంగ్లీష్కి వెళ్తాను అని చెప్తా ఉన్నాడు అనమాట. మాకు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండింది, అంటే ఏం చేయాలి వీడిని అని చెప్పి. సరే స్కూల్కి వెళ్ళి వాళ్ళని అడుగుదాం కదా అని లాస్ట్ టైం పేటీఎంలో అడిగినప్పుడు వాళ్ళ ప్రిన్సిపల్ ఏం చెప్పారంటే, మేడం మీరు సెకండ్ లాంగ్వేజ్ అయితే టెన్త్ క్లాస్ వరకు కంటిన్యూ చేయాలి, థర్డ్ లాంగ్వేజ్ అయితే సెవెంత్ వరకు అట్లా ఉంటే సరిపోతుంది ఐసీఎస్సీలో. సో మీకు బాబు అంత ఇబ్బంది పడుతున్నప్పుడు మీకు టెన్త్ క్లాస్ స్కోర్ ఎఫెక్ట్ అవుతుంది, బెటర్ you change అని చెప్పేసి. సరే కదా అని అనుకున్నాం. తీరా ఈరోజు స్కూల్కి వెళ్తే ఏం చెప్పారంటే already one week back G O వచ్చిందండి, థర్డ్ లాంగ్వేజ్ కూడా మీరు టెన్త్ క్లాస్ వరకు చదవాల్సి ఉంటుంది అని చెప్పారు. నాకు ఇంకా కంగారు వచ్చేసింది, ఇంకా టెన్షన్ వచ్చేసింది, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి. సరే కదా అని చెప్పి ఇంకా వాళ్ళ క్లాస్ టీచర్స్ని కోఆర్డినేట్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక వన్ వీక్ మేము అబ్జర్వ్ చేస్తామండి, చేసి బాబు ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పి చెప్తాము, but better mother tongue Telugu కాబట్టి మీరు సెకండ్ లాంగ్వేజ్ తెలుగు పెట్టుకోవడం బెటర్ అని చెప్పారనమాట. సో నాకు కూడా ఏమనిపిస్తుంది అంటే నేను తెలుగు బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్ని కాబట్టి ఇంకా తనకు తెలుగు నేర్పించడం బేసిక్స్ అదంతా నాకు ఈజీ అవుతుంది అని చెప్పేసి సరే కదా అదంతా మాట్లాడడానికైతే వెళ్ళాము. సో ఫైనల్గా ఈరోజు వెళ్ళడం వల్ల ఏం జరిగిందంటే అసలు బాబుని కేంబ్రిడ్జ్ కరికులంలో కూర్చోబెడుతున్నారంట. మేము యాప్ట్ చేసుకున్నది ఐసిఎస్సి అనమాట. అదేంటి కేంబ్రిడ్జ్లో ఎందుకు కూర్చోబెడుతున్నారు అంటే బాబు అంటే చదవగలుగుతాడు, బాబుని మేము ఆల్రెడీ కేంబ్రిడ్జ్కి సెలెక్ట్ చేసి ఉన్నాం కదా అని చెప్తున్నారు వాళ్ళు. లేదు లేదు మాకు ఐసిఎస్సీయే కావాలి, ఐసిఎస్సీలోనే కూర్చోబెట్టండి అని చెప్పొచ్చాము. సో ఈరోజు వెళ్ళడం వల్ల లాంగ్వేజ్ ఆ కన్ఫ్యూజన్ అయితే తీరలేదు కానీ బట్ కరికులం ఆల్రెడీ కేంబ్రిడ్జ్లో కూర్చోబెడుతున్నారు అనేది మాకు ఇవాళ తెలిసిందనమాట. యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ ఇయర్ వరకు వాళ్ళకు ఓన్లీ ఐసిఐసిఐ ఉండేది. ఈసారి వాళ్ళు కేంబ్రిడ్జ్ ఆప్ట్ చేసుకున్నారు. ఆప్ట్ చేసుకున్న లిస్ట్లో శ్రీ పేరు ఉందన్నమాట. మేము కాకపోతే మాకు ఐసిఐసిఐ కావాలి, మీ స్కూల్కి వచ్చింది అందుకని చెప్పాము. సో సెక్షన్ అయితే చేంజ్ చేశారు మేము ఉండగానే. ఇంకా ఇక్కడైతే ఏంటంటే పప్పు పెట్టేశాను, తర్వాత క్యారెట్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇది వీడియో తీస్తే నాకు లేట్ అయిపోతుందని తీయలేదు కానీ బట్ ఇది చాలా ఈజియెస్ట్ కర్రీ, ఇంకెప్పుడైనా చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే నేను వంట చేయకముందే శ్రీకర్ అయితే వచ్చేసాడు. మొన్న ఉగాది రోజు ఇట్లా లెగోస్ వచ్చాయని చెప్పాను కదా, దానిలో అయితే ఎన్ని రకాలు చేస్తున్నాడో అన్ని రకాలు చేస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు వర్షం వచ్చేలా ఉందంటే ఇలాగా ఇది ఫ్లైట్ చేశాడనమాట. ఇది అక్కడ గాలి వస్తుంది, బాగా చల్లగాలి, నా ఫ్లైట్ వెళ్ళిపోతుందేమో అని చెప్తున్నాడు అనమాట. నవ్వుకుంటూ ఉన్నాము. వెదర్ అయితే చాలా బాగుంది. మనకు ఆ మట్టి స్మెల్ వస్తుంది కదా వర్షం స్టార్ట్ అయ్యే ముందు, అది వస్తుందన్నమాట. మేము బాల్కనీలో ఉండగానే చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. సడన్గా చల్లగా అయిపోయి వాతావరణం అంతా చాలా బాగుంది. ఇంకా కొంతసేపు పప్పు అంతా విజిల్ వచ్చేసరికి ఇంకా బయట అయితే కాసేపు టైం అయితే స్పెండ్ చేసాం మేము శ్రీకర్. బాగా చల్లగా ఉంది కదా అని చెప్పి. వర్షాకాలంలో వచ్చే వర్షం కన్నా సమ్మర్లో వచ్చే వర్షానికి రెండు రకాలు ఉంటాయి. అమ్మయ్య వర్షం వస్తుంది చల్లగా ఉంటుందని, నెక్స్ట్ డే ఎంత వేడిగా ఉంటుందా అన్న భయం, రెండు ఉంటాయి సమ్మర్లో వచ్చే వర్షానికి. సో ఇక్కడైతే నా లంచ్ ప్లేట్ మార్నింగ్ శ్రీకర్ కోసం చేసిన లెమన్ రైస్ కొంచెం ఉంది. సో ఆ లెమన్ రైస్, క్యారెట్ కర్రీ, ఇంకా వైట్ రైస్, దోసకాయ పప్పు, ఇంకా నెయ్యి, ఆయిల్ లేకుండా చేసినటువంటి అప్పడాలు. ఇవి ఎలా చేస్తారని పొద్దున ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక డిఎం చూశాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి అవి అప్పడాలు ఎలా పెట్టాను ఓవెన్లో అనేసి. సో తర్వాత అయితే నైట్ ఈరోజు నేను ఎలాగో టిఫిన్ అనమాట. సో దానిలోకి చనా సలాడ్ తిందామని చెప్పి ఇవైతే నానబెట్టాను. మనకి వైట్ ఉంటాయి కదా అవి, ఇవి బ్లాక్ చనాతో కూడా చేసుకోవచ్చు, బట్ వీటితో టేస్ట్గా ఉంటుంది, ప్రోటీన్ ప్యాక్డ్ అనమాట. సో తర్వాత ఇంకా మధ్యాహ్నం అయిపోయిన తర్వాత ఇది తెచ్చాం కదా కొబ్బరి మామిడికాయ, దీన్ని అయితే కట్ చేసుకుని తినేసాం. టేస్ట్ చాలా బాగుంది, అసలు నోట్లో పెట్టుకుంటే ఎంత బాగుందో. నేను తినేసి కొన్ని ఇయర్స్ అయిపోయింది, అందుకో ఏమో నాకు ఇంకా బాగా నచ్చింది. సో మీలో ఇష్టమే ఎవరికైనా, మీకు నచ్చుతుందా కొబ్బరి మామిడికాయ, తింటారా మీరు ఎవరైనా? సో నేను ఇక్కడైతే ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు కూడా నా ప్యాలెట్ అంతా ఫీల్ అవుతుంది అనమాట, నోరంతా అట్లా ఉండింది. ఇంకా నైట్ అయిపోయింది. వాళ్ళకి చెప్పాను ఇలా చనా సలాడ్కి వేసాను అంటే మా వాళ్ళు ఏమంటే దోశలేసే మాకు అన్నారు. సరే కదా అని పల్లి చట్నీ చేసేసి ఇంకా వాళ్ళ కోసం అయితే దోశలు వేయడం స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ శ్రీకర్కి వేసిన తర్వాత మా హస్బెండ్కి వేస్తాను. కొన్ని కొన్నిసార్లు సిక్స్కి సెవెన్కి అట్లా రైస్ పెట్టి నైట్ టిఫిన్ పెడతాం అనమాట. ఈరోజు మ్యాంగో తినేసాడు కదా, ఇంకా రైస్ ఏం తినలేదు. సరే నువ్వు రైస్ తిను అంటే లేదు నేను రెండు దోశలు తింటాను అని అన్నాడు. సో నాకేంటంటే అదే తినాలి ఇదే తినాలని రూల్స్ ఏమి ఉండవు మా ఇంట్లో. ఫుల్ఫిల్లింగ్గా ఉండాలన్న ఫీలింగ్ ఒక్కటే ఉంటుంది నా బ్రెయిన్లో. శ్రీకర్ విషయంలో మాత్రం సరే దోశలైనా కూడా ఫెర్మెంటెడే కాబట్టి ఓకే, వాళ్ళకి అది కూడా హెల్తీగానే ఉంటుంది అనేది నా ఫీలింగ్. అంటే ఒక్కొక్కరి పర్సెప్షన్ ఒక్కొక్కలా ఉంటుందిలేండి, బట్ నాకైతే మంచిగా తినాలి అన్న ఫీలింగే ఎక్కువ ఉంటుంది. సో తనకైతే దోశలు వేసి ఇచ్చేసిన తర్వాత మా హస్బెండ్కి కూడా వేసి ఇచ్చేసాను. సో ఆరు నూరైనా నూరు నూట పదహారు అయినా ఐపీఎల్ మాత్రం మా ఇంట్లో నడుస్తూనే ఉంటుంది. సో అదే చూస్తూ ఉన్నాము. ఇంకా దాని తర్వాత ఇప్పుడు నేను సలాడ్ కోసం ముందు డ్రెస్సింగ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం బ్లెండర్ తీసుకుని మూడు ఎండుమిర్చి తీసుకున్నాను. దానిలో కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత పెరుగు, నార్మల్ పెరుగే అది, దానిలో సాల్ట్, మిరియాల పొడి, అంతే, that's it. ఇది కనుక మనం బ్లెండ్ చేసి పెట్టుకున్నామంటే ఇది మేయో వేసుకుంటాం కదా యూజువల్గా సలాడు, దీనికి సబ్స్టిట్యూట్ అనమాట మేయోకి. తర్వాత వీటిని కొంచెం సాల్ట్ వేసేసి విజిల్స్ వేపించేసాను కుక్కర్లో, ఒక త్రీ విజిల్స్ పెట్టాను అనమాట. ఇవి నేను ఒక బౌల్లో తీసేసుకుని దానిలో నాకు కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఏ వెజిటబుల్స్ కావాలో, మీకు ఏమి ఇష్టమో మీరు అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు, కీరా, క్యారెట్, టమాటో అయితే యాడ్ చేశాను. యాక్చువల్గా ఏంటంటే నేను లేటూస్ అనేది ఆర్డర్ చేస్తున్నాను. వర్షం కదా, చాలాసేపు పట్టేసి ఎప్పటికో వచ్చింది. ఇంకా వాళ్ళు అంతసేపు ఆగలేమనేసరికి ఇంకా వాళ్ళైతే దోశలు తినేశారు. యూజువల్గా ఇది ఎవరైనా తినేయచ్చు, శ్రీకర్ అయినా ఎవరైనా, పిల్లలు, పెద్దవాళ్ళు. సో ఆల్రెడీ ఇది నేను డ్రెస్సింగ్ చేసుకున్నాను కదా, అదైతే ఇక్కడ కలిపేసుకుంటున్నాను. ఇది వాటరీ వాటరీగా ఉంది కదా, ఈ సలాడ్ ఇలా జ్యూసీగా ఉంటే చాలా బాగుంటుంది. బట్ సలాడ్ ఏంటి జ్యూసీగా ఉండడం ఏంటని మీరు అనుకుంటే హంకర్డ్ ఉంటుంది కదా, మీరు హంకర్డ్తో కూడా ఇది చేసుకోవచ్చు. తర్వాత ఇదేంటంటే లేటూస్ వేసాను. మీకు సలాడ్స్లో లేటూస్ లేకపోతే మీకు ఆ ఫీల్ రాదు. ఇంకా మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దీనిలో ఏంటంటే నేను కొంచెం చాట్ మసాలా యాడ్ చేశాను. తర్వాత మనకి కావాల్సిన మసాలా ఏదైనా, నేను ఇక్కడ చోలే మసాలా యాడ్ చేశాను. మీరు గరం మసాలా కానీ వాటెవర్ మీకు నచ్చిన మసాలా యాడ్ చేసుకోవచ్చు. మేము ఇంకా హెల్త్ కాన్షియస్ అంటే అది స్కిప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే నిమ్మకాయ రసం ఇంకా కొత్తిమీర వేసుకుని కలిపేసుకున్నారంటే yummy yummy protein packed salad అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇది బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, లంచ్లో తినొచ్చు, డిన్నర్లో కూడా తినొచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసి ఓవెన్లో పెట్టుకుని మళ్ళీ కూడా తినొచ్చు. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇక్కడ నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. నేను అప్పుడప్పుడు ఇలా మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ కూడా తింటానండి ఇంట్లో. ఎందుకంటే బయట ఫుడ్ తినాలి అంటే ఇంట్లో ఇలా హెల్తీ హెల్దీ ఫుడ్ తింటే మనం బయట నచ్చిన ఫుడ్ తినొచ్చు, బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఎందుకో చెప్పాలనిపించింది, రీజన్ ఏం లేదు, జస్ట్ చెప్పా. మీకు ఇట్లా గ్రేవీగా, I mean gravy కాదు, జ్యూసీగా వద్దు అనుకుంటే మాత్రం మీరు హంకర్డ్తో చేసుకోవచ్చు. హంకర్డ్ అంటే ఏంటంటే నార్మల్ పెరుగు ఉంటుంది కదా, దాన్ని మనం పన్నీర్ ఎలా చేస్తాము, ఇట్లా ఒక క్లాత్లో కట్టేసి మనం వాటర్ అంతా స్క్వీజ్ అయ్యేదాకా పెట్టి అలా చేస్తాం కదా, మనం పెరుగును అలా చేస్తే దాన్ని హంకర్డ్ అంటారు. దాన్ని యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర గడ్డ పెరుగు ఉంటే గడ్డ పెరుగుతో చేస్తే కూడా ఇట్లా అవ్వదన్నమాట. బట్ ట్రస్ట్ మీ, ఇట్లా మీరు ఇట్లా కొంచెం జ్యూసీలాగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీ చూసారు కదా, అది ఈజీగా ఫోర్ మెంబర్స్కి వచ్చేస్తుంది. ఇంతకన్నా ఎక్కువ తినలేము మనం, క్వాంటిటీ చూపిస్తా. పర్ పర్సన్ ఇంతకన్నా ఎక్కువ తినలేమన్నమాట ఇది. ఎందుకంటే మనకి దీనిలో ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఫుల్ అంటే ఫుల్ ఫిల్లింగ్గా ఉంటుంది, ఎక్కువ తినలేము. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇంకా ఇప్పుడైతే ఎంత పని చేసినా కిచెన్ క్లీన్ చేయాలి కదా, లేకపోతే మార్నింగ్ పనులకి కష్టమైపోతుంది. సరే కదా అని చెప్పి కిచెన్ అయితే క్లీన్ చేసేస్తున్నా నేను. సో ఎలా ఉన్నాయి నా వీడియోస్, మీకు నచ్చుతున్నాయా? మీరు వీడియో మొత్తం చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే కామెంట్స్ చేయట్లేదు. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నా, కామెంట్స్ చేయండి. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే మీ నేటి మహిళ అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉందండి. మీరు అక్కడ నాతో డైరెక్ట్గా డిఎం చేసి మీరు ఏమైనా మాట్లాడాలి అనుకున్నా, సజెషన్స్ చెప్పాలి అనుకున్నా కూడా మీరు చెప్పొచ్చు. సో ఫైనల్గా ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు వ్లాగ్ అయితే రికార్డ్ చేశాను. సో కొన్ని కొన్ని మనకి చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటాయి కదా. సో అలాగా నాకు వీడియోస్ ఇలా చేస్తే మంచిగా హ్యాపీగా మనసుకి నచ్చిన ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో. ఫైనల్గా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మాట్లాడొచ్చు. సో కమెంట్స్ అయితే చేసేయండి, వెయిట్ చేస్తూ ఉంటాను నేను మీ కమెంట్స్ కోసం. Thank you so much for watching.